యాకోబు దేవుని ఎందుకు గట్టిగా పట్టుకున్నాడంటే తనకు ఒక బాధ్యత, తనకంటూ ఒక బాధ్యత కలిగి ఉన్నాడు. తనకంటూ కుటుంబం ఉంది, తనకంటూ పిల్లలు కలిగి ఉన్నారు, తనకంటూ ఆస్తి ఉంది, తనకంటూ పనివారు ఉన్నారు. బాధ్యత కలిగి దేవుని గట్టిగా పట్టుకున్నాడు. అమ్మా సహోదరి సహోదరుడా, నీకు కూడా ఒక బాధ్యత ఉంది. సంఘంలో ఒక బాధ్యత ఉంది, ఇంటిలోని ఒక బాధ్యత ఉంది. ఒక బాధ్యత కలిగి ఉండాలి. నువ్వు దీవించబడాలంటే బాధ్యత కలిగి దేవుడు యాకోబు పట్టుకున్నట్టుగా ఈ మధ్యాహ్న కాలపు ఈ వాక్యం విన్నటువంటి ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు కూడా దేవుని గట్టిగా పట్టుకోవాలి, బాధ్యతతో పట్టుకోవాలి. ఇదిగో ప్రతి దైవజనులు వారికి ఇచ్చిన పరిచర్యను బాధ్యతగా చేస్తూ ఉన్నారు. అందుకే వారి పరిచర్యలు దీవించబడుతూ ఉన్నాయి. అలాగే రెండవదిగా చెబుతూ ఉన్నారు, బాధ కలిగినను విడిచిపెట్టొద్దు. నిజమే సహోదరి సహోదరుడా, ఈరోజు కాస్త శ్రమ వచ్చేపాటికి, కాస్త మనస్పర్ధలు వచ్చేపాటికి, కాస్త బాధ కలిగేపాటికి, కాస్త నొప్పి కలిగేపాటికి, కాస్త వ్యతిరేకం వచ్చేపాటికి ఈరోజు సేవకుని, సంఘాన్ని, దేవుని విడిచిపెట్టేస్తున్నాం. బాధ పడినా సరే ఓర్చుకునే తత్వం ఈ రోజులలో కనబడడం లేదు. యేసయ్యా, నాకెంత బాధ కలిగినా నేను నిన్ను విడిచిపెట్టనయ్యా అని అడగండి. నాకెంత బాధ కలిగినా, ఎంత శ్రమ వచ్చినా, ఎంత కష్టమే వచ్చినా, ఉప్పల వలె, సుడిగాలి వలె, సుడిగుండాల వలె, తుఫాను వలె చెలరేగుకుంటూ అన్ని ఏకమై మాట్లాడుకొని నాపై దాడి చేసినా వాటి వల్ల నేను బాధపడుతూ జయిస్తానే తప్ప బాధ చూస్తూ కృంగిపోను, బాధను చూస్తూ పడిపోను. ఆ బాధను తలచుకుంటూ నేను దుఃఖానికి, నేను దుఃఖపడుతూ నేను విడిచిపెట్టానయ్యా. అడగండి, దేవుని అడగండి. మూడవదిగా భయం కలిగి జీవించాలి. భయం కలిగి ఈ యాకోబుకి అటు వెళ్తే అటు చస్తాడు, ఇటు వెళ్తే ఇటు చస్తాడు.
తనకంటూ బ్రతికే చాయిస్ లేదు, బ్రతికే ఛాన్స్ లేదు. కాబట్టే దేవుని పాదాలు గట్టిగా పట్టుకోగలిగాడు. సహోదరి సహోదరుడా, కొంతమంది చూడండి, హాస్పిటల్ పడిన వారికి నువ్వు బ్రతికవు, ఇక నువ్వు వృధా, ఇక ఒక గంట సేపు మాత్రమే, ఎవరైనా వచ్చి మాట్లాడితే మాట్లాడండి అన్నప్పుడు ఆ ప్రాణ భయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నప్పుడు దేవుడు గుర్తుకొస్తూ ఉంటాడు. దేవా, ఇప్పుడు నన్ను బ్రతికిస్తే, ఇప్పుడు నన్ను బాగు చేస్తే, ఇప్పుడు నన్ను బ్రతికించి మరలా నన్ను నార్మల్ మనిషిగా చేస్తే నీకు సాక్షిగా బ్రతుకుతానయ్యా, నీ కొరకే బ్రతుకుతానయ్యా అని ఎందరో ఎందెన్నో మాటలు ప్రమాణాలు చేస్తూ ఉంటారు. ప్రాణ భయం. సహోదరి సహోదరుడా, భయం కలిగి దేవుని పట్టుకో. భయం కలిగి దేవుని పట్టుకోవాలి నువ్వు. ఇదిగో ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత నీ కోసము నరకం ఎదురు చూస్తూ ఉంది. ఆ నరకంలో పాలి భాగస్తులు కాకూడదంటే భయం కలిగి దేవుని గట్టిగా పట్టుకో. యాకోబు చేసిన పని దేవుని బాధ్యతగా, తన కుటుంబాన్ని బాధ్యత గుర్తు చేసుకుంటూ దేవుని గట్టిగా పట్టుకున్నాడు. బాధ కలిగించినా కలిగినా విడిచిపెట్టక గట్టిగా పట్టుకున్నాడు. భయం కలిగి పట్టుకున్నాడు. ఒకవేళ దేవుని విడిచిపెడితే నేను ఇక్కడ చచ్చిపోతా, ఆ చావేదో నేను దేవునిలోనే చచ్చిపోతా అని చెప్పేసి భయం దేవునిలోనే అంటు కట్టుకున్నట్టుగా ఈ మధ్యాహ్న కాలంలో ఈ వాక్యం విన్న నీవు యాకోబు వలె దేవుని గట్టిగా పట్టుకుందువుగాక. బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా దేవుని గట్టిగా పట్టుకుందువుగాక. బాధ పెట్టినా, బాధ కలిగినా, బాధ కలిగించిన బాధను చూస్తూ ఉండిపోక నా ప్రభుని గట్టిగా పట్టుకుందుగాక. భయం కలిగి దేవుని గట్టిగా పట్టుకుందుగాక. సాతాను నన్ను ఏం చేస్తాడో వాని చేతులని పడుట కంటే నా దేవుని చేతిలో పడుట మేలు అని భావించి దేవుని గట్టిగా పట్టుకుందుగాక. తీర్మానించుకున్నారు. కుడి చేయి దేవుని వైపు చూపించండి. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి. దైవజనులు బ్రదర్ రాజేష్ గారి నోట ఉంచిన శ్రేష్టమైన ఈ వాక్యపు వెలుగును వెలిగించావు. నిజమే, యాకోబులో ఉన్నటువంటి కొన్ని విషయాలు తెలియపరచావు. నేను గట్టిగా పట్టుకోవడానికి గల కారణం యాకోబులో తన బాధ్యతను గుర్తు చేసుకున్నాడు. యాకోబును బాధ పెట్టినా, బాధ కలిగించినా, బాధ కలిగినా విడిచిపెట్టని వ్యక్తిగా నేను గట్టిగా పట్టుకున్నాడు. యాకోబు భయం కలిగి పట్టుకున్నాడు. ఒకవేళ ఈ దేవుడు నాకు దొరికాడు, ఈ దేవుడు నాకు పక్కనే ఉన్నాడు, నేను దేవుని కానీ విడిచిపెడితే అక్కడ నాకు క్షేమం లేదు, అక్కడ నాకు ప్రాణ హాని ఉంది, నా అన్న నన్ను చంపేస్తాడు, నా అన్న చేతిలో చనిపోవుట కంటే నా దేవుని చేతిలో పడుట మేలని అనుకున్నాడు ప్రభువా. అందును బట్టే ఈ యాకోబును బహుగా దీవించావు, యాకోబు పేరును ఇశ్రాయేలు పేరుగా మార్చావు. ఇక్కడ చేరి ఉన్న ఈ ప్రజలు కూడా బాధ్యత కలిగి, బాధ కలిగిన, బాధ పెట్టిన, బాధ కలిగించిన వాటి వైపు చూడక భయము కలిగి నేను పట్టుకున్నా అని ఎందరైతే చేతులెత్తి చూపిస్తున్నారో వారిని అందరినీ జ్ఞాపకం చేసుకోమని, యాకోబును దీవించిన దేవా వీరిని కూడా దీవించమని అడుగుతూ యేసు క్రీస్తు నామంలోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.